అందరికీ నమస్కారం అండి. Healthy Heaven కి స్వాగతం. మీ ముందుకు రెగ్యులర్ గా healthier version of items, eco friendly items, ఎన్నో డిఫరెంట్ ప్రోడక్ట్స్ తీసుకొస్తుంటాను కదా. ఇవన్నీ తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ రోజు అయితే మీ అందరి ముందుకి నేను చాలా మంచి స్టాక్ అప్డేట్ అయితే తీసుకొచ్చేసానండి. ఇదైతే ఈ వింటర్ సీజన్ లో బాగా వర్క్ అవుతుంది. అంతేకాకుండా మనం డైలీ మార్నింగ్ లేచిన తర్వాత వాడే ఒక వస్తువుని మీరు రీప్లేస్ చేశారనుకోండి, మన లైఫ్ చాలా హెల్త్ ఇష్యూస్ నుంచి దూరంగా ఉంటుంది. ఈ టూ ఐటమ్స్ నేను మీ ముందుకు తీసుకొచ్చేస్తున్నాను, వచ్చేసేయండి. నేను ఇప్పుడు మీకు చూపించబోయే ప్రోడక్ట్ అయితే మార్నింగ్ అండి. మార్నింగ్ లేవగానే ప్రతి ఒక్కరు దీన్ని అయితే ఖచ్చితంగా తీసుకుంటారు. అవేంటి అంటే టీ అండి. టీస్ బదులు ఇలా హెర్బల్ టీ తీసుకున్నాం అనుకోండి, మనకు మార్నింగ్ ఈ వర్షాకాలంలో ఏంటి అంటే జలుబు, దగ్గు, హెడ్ ఏక్ ఇలాంటివి ఎన్నో ఇది నివారిస్తుందండి. కాబట్టి చాలా మంచి. ఇదిగోండి, నేనైతే హెర్బల్ టీ చాలా స్టాక్ తెప్పించేసాను. చూడండి, ఒక్కసారి చూడండి ఎంత స్టాక్ వచ్చేసిందో. ఎందుకు అంటే ఇది చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉంటుందండి. మీరు అందరూ యూజ్ చేయాలి. హెర్బల్ టీస్ యూజ్ చేయడం చాలా మంచిదండి ఈ టీస్ కన్నా, వేరే టీస్ కన్నా. ఇదిగోండి, ఇంత స్టాక్ అయితే తెప్పించేసాను. ఇవి కంప్లీట్ గా గ్లాస్ జార్ లోనే వస్తాయండి. బాటిల్స్ కూడా మనకేంటి అంటే ప్లాస్టిక్ బాటిల్స్ అలా యూజ్ చేయరు, జస్ట్ గ్లాస్ బాటిల్స్ మాత్రమే యూజ్ చేస్తారనమాట. ఇందులో అయితే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఒక్కొక్కటిగా మీకు చెప్పేస్తాను నేను. ఏంటి అంటే ఇది జలుబు, దగ్గు నుంచి బాగా మనకు ఉపశమనాన్ని కలిగిస్తుందండి. అంతేకాదండి, డైజెస్టివ్ సిస్టమ్ ని కూడా ఇంప్రూవ్ చేస్తుంది, ఇంకా ఇమ్యూన్ సిస్టమ్ ని కూడా ఇంప్రూవ్ చేస్తుంది అనమాట. అంతేకాకుండా మనలోని స్ట్రెస్ ని, యాంగ్జైటీని కూడా ఇది రిమూవ్ చేసేస్తుందండి. లో బ్లడ్ ప్రెషర్ ఉన్న వాళ్ళకు కూడా ఇది బాగా పనిచేస్తుంది. మంచి స్కిన్ కేర్ కూడా. ఎందుకు అంటే యాక్చువల్ గా మనకు హెర్బల్ టీస్ మనకేంటి అంటే plant base, green tea plants నుంచి కాదండి. ఇవన్నీ హెర్బ్స్, తర్వాత న్యాచురల్ స్పైసెస్, ఇంకా కెమికల్ ఫ్రీ జాగ్రీ యూస్ చేసి ఇదైతే ప్రిపేర్ చేస్తారనమాట. మనకి మంచి మంచి స్పైసెస్ తర్వాత జాగ్రీ యూస్ చేసి చేస్తారు. దీని మేకింగ్ కూడా చాలా ఈజీ అండి. ఎక్కువ టైం పట్టదు, ఎక్కువ ప్రాసెస్ కూడా ఏముండదు. మనం నార్మల్ గా గ్రీన్ టీస్ ప్రిపేర్ చేసుకుంటాం కదా, సేమ్ అదే ప్రాసెస్ లో దీన్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. నేనైతే ఈ వర్షాకాలం, చలికాలం వచ్చిందంటే ఖచ్చితంగా ఈవినింగ్ ఈ టీ అయితే తాగేస్తానండి. నాకు మార్నింగ్ అసలు టీ అలవాటు లేదు, మార్నింగ్ టీ అలవాటు లేదు కాబట్టి నేను ఈవినింగ్ ఖచ్చితంగా ఈ టీ అయితే తాగేస్తాను. చాలా మంచి టేస్టీగా ఉంటుందండి. మీరు కొంచెం ఘాటు తీసుకోలేరు, స్పైస్ ఎక్కువ అనిపిస్తుంది అంటే మీరు ఇంకొంచెం న్యాచురల్ జాగ్రీ పౌడర్ యాడ్ చేసి కూడా దీన్ని తీసేసుకోవచ్చు అండి. చాలా హెల్దీ అండి. ఈ వర్షాకాలంలో, చలికాలంలో అయితే హ్యాపీగా దీన్ని ప్రతిరోజు మీరు తీసుకున్నారనుకోండి, లైట్ హెడ్ ఏక్స్ ఉంటాయి, మైగ్రేన్స్ ఉంటాయి, అవి కూడా మనకు తగ్గిపోతాయండి. మంచి లైట్ గా హెడ్ ఏక్ లాంటివి అవి ఏవి రావండి. హ్యాపీగా దీన్ని యూజ్ చేయండి. థ్రోట్ ఇన్ఫెక్షన్ ఉండదు, జలుబు రాదు. మనం డైలీ తీసుకుంటున్నాం అనుకోండి రాదండి అసలు. యాక్చువల్ గా మనం రెగ్యులర్ గా తీసుకుంటూ ఉంటే సరిపోతుంది. దీని క్వాంటిటీ కూడా ఒక చిన్న స్పూన్ సరిపోతుందండి. ఒక కప్ ఆఫ్ టీకి చిన్న స్పూన్ సరిపోతుంది, ఎక్కువ కూడా మనకైతే పట్టదండి. మీరు కనుక ఘాటు తీసుకోలేరు, ఘాటుగా అనిపిస్తుంది, స్పైస్ గా అనిపిస్తుంది హెర్బల్ టీ అంటే అందులో కొంచెం జాగ్రీ పౌడర్ యాడ్ చేశారనుకోండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. తాగలేము అని ఏం అనిపించదు, చాలా బాగానే ఉంటుంది. ఒకసారి ట్రై చేసేయండి. ఆల్టర్నేటివ్ ఆఫ్ మిల్క్ టీని దీన్ని తీసుకోవచ్చు.
ఇంకొక విషయం కూడా చెప్తున్నానండి, మీరు గనక వాటర్ లో ఈ పౌడర్ వేసి తీసుకోలేకపోతున్నామంటే నార్మల్ టీ ఎలా పెట్టుకుంటాం అలా కూడా పెట్టుకుంటాం. అంతేకాదండి, ఈ ప్రోడక్ట్సే కాదు, ఎన్నో టైప్ ఆఫ్ హెల్త్ ప్రోడక్ట్స్ ఉన్నాయి, మిల్లెట్ ప్రోడక్ట్స్ ఉన్నాయి. మిల్లెట్స్ తో అయితే నెంబర్ ఆఫ్ ప్రోడక్ట్స్ ఉన్నాయండి. ఈ ప్రోడక్ట్స్ అయితే మెయిన్ గా ఈ రెండు ప్రోడక్ట్స్ నేనైతే గోశాల నుంచి తెప్పించానండి. గోశాలను అభివృద్ధి చేయాలనుకున్నప్పుడు మనం ఇలాంటి ప్రోడక్ట్స్ తీసుకొని వాళ్ళని ఎంకరేజ్ చేసేసామనుకోండి, గోశాలలు కూడా హ్యాపీగా డెవలప్ అయిపోతాయి. గోశాల వాళ్ళు డెవలప్ అవుతారు, మనం కూడా మన ఇండియా వాళ్ళకి ఇదైతే ఇచ్చేసినట్టు ఉంటుందండి. బయట కంట్రీస్ నుంచి తెచ్చిన ఏమంటారంటే టీస్, తర్వాత పేస్ట్ అలా యూజ్ చేయకుండా మన కంట్రీలో ప్రొడ్యూస్ అయిన వాటిని యూజ్ చేస్తే మన సంపద మనకే ఉంటుంది, మన సంపద మనకే పెరుగుతుంది. కాబట్టి ఇలా ఒక్కసారి ట్రై చేసేయండి. ఇలాంటి ఎన్నో విషయాలు మీ ముందుకు తీసుకొస్తూనే ఉంటామండి. Thank you.